నేను లేని బిడ్డల పేరు రామ రామ. ఎవరి పేరు చెప్పుకుంటూ రామ రామ. అయ్యా సంగమయ్యా, లేని కొడుకుల పేరు లేని బిడ్డల పేరు ఎవరి పేరు చెప్పుకోవాలి? ఎండికెత్తిన వాళ్ళం బంగారు మరి బలమైన వాళ్ళము కాటి రాగ కల్లాలు దువ్వాక భూములు కలిగి వైకుంఠం మరి ఉన్నది నారా. అందుకే అంటారు నానా, గుడ్డు వారి సంపాదన గోడ పునాది పాలు, సర్కారు సంపాదించిన ధన ధాన్యం ఉంటే ఒక్క మురికాలు పాలందరూ. ఏడేడు మేడల్లా తల్లి చంద్రారేఖదేవి నా గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరు అని కలకల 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 కన్నీరు. రాజు పులింద్ర రాజే అమ్మా మాయమ్మో. సభయాన సభ కచ్చిన మందు పెట్టుకొని భార్య వాళ్ళకి వెళ్ళిపోతాడా అని అలా రాజు బయలు వెళ్ళి నా రామా, నా దేవా. దొర బయలు వెళ్ళిండు నా దేవా. వార వార నా దేవా. ఇంటి ముందు కట్టిన రాజు పురేంద్ర మహారాజు అవ పేరు పెట్టి భార్యను ప్రేమతోడు పిలుతాడమ్మా. అరే బామ్మ రామే బామ్మ చంద్రరేఖాదేవి ఓ మామో బామ్మ చంద్రరేఖ దేవి నీ భర్త నచ్చిన మామ బామ్మ తలుపు తీయే. అలలలలలలలలల బామ చంద్రరేఖదేవి.
మనిషి
గిమ్మతిగా.
అయ్యో గిమ్మతి కాదే గమ్మతిగా ఆడాలి.
ఏందయ్యా నీకు ఎవరు ఏర్పడతలేరా?
ఎవరు నువ్వు?
అయ్యో నీ దాచిదాన్ని కాదు.
దాసిదానివా?
ఆ ఇప్పుడే ఆగిలి ఉడతానా?
ఇక్కడ ఏం చేస్తానవే? అంతేనా?
ఆ ఇప్పుడే అమ్మవారు అందంగా తయారు అట్లా కూర్చున్నదయ్యా.
నీ దొరస అనేది మరి పిలుపు.
పిలుస్తగా నువ్వు ఆసొంటుండు.
ఆ చోట అంటే
ఆసొండు అంటే బయట ఉండు అంటానా?
తలకాయ తిరుగుతుందా? నేను చాలా
గట్లగా షాప్ అవుతారుండు అంటానా?
ఓ గట్లనా?
ఆ
అవును. సరే పిలువు.
ఏమన్నా అసలే అవుతున్నాడు అబ్బా కొంచెం గుంజుగాడు
ఎట్లా చేస్తున్నావు సంసారం?
అన్నట్టు ఎట్లా చేస్తున్నావు సంసారం?
నేను చేస్తుంది.
నేను చేస్తా.
ఓ
ఏంద్రో ఆయన సంసారం చేస్తే నా ఆవిడ పోవాలరా?
నీవాడు ఉన్నాడా అవ్వా?
ఇగో ఈయన మా ఆయనే, ఈయనే.
ఏడా?
ఓ నా కోసానికి ఏ కారణం చూడబట్టి అయ్యేదుడు ఆలాడేసుకుని కూర్చున్నాడు. కోళ్ళు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని కాళ్ళేసి ఆలాడేసుకొని చూస్తాడు గట్ల.
అవును.
రామ రఘునందన దేవి శారద. గురుగువంతులారా, గురువంతులారా, గురుసున్న ప్రజలారా, ఓ లోకులారా, మరి కృతాయుగము త్రేతాయుగము ద్వాపార కలియుగం ఇది. ధరణి ద్వాపార కలియుగమందున మరి కళ్ళు నల్లగల్లు తెల్లగల్లు సారాయి గంజాయి కలిపి కైపెక్కి సేవించిన మానవులు మరి గూడు వరసలు రతులు దల్పవటిరి గురు ధరణి అందున బాబా. మరి గంగల గంగ తల్లి అమ్మ గంగమ్మ ఎవరాలు మరి ఎట్లా ఉండేను? త్రాగేడిది గంగ, తలగ పోసుకునేది గంగ, కుండల పోసేది గంగ, కూరెట్ల పోసేది గంగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ, సకల శాండాలము మాపేడిది సత్యవీర గంగ. మరి దానవ మానవ యోధాన యోధులకు ప్రాణిదానమే ప్రాయశ్చిత్తము గనక మరి నీరు లేని ఈ జగము నిమిషం ఉండబోదు, గంగా లేని ఈ జగము గడియాగబోదమ్మ. అందుకొరకని గంగదేవుని తెలిసి గద్దేశముఖ జగతుల వల్ల శారదమ్మను తలసి చేయెత్తి మొక్కి కృష్ణ 72 రేవులు గల తలసి ఇక ఎవరేల మండిలో వారేల వచ్చిరి.
చెప్పబోయేటి కథ శేఖర శివశేఖర అల్లరి మేము వచ్చిందే కొత్త అనంటే లేచిపోయే ఉత్త అన్నట్టు వేయద్దు. అల్లరి చేస్తే లొల్లి కథ ఇది తల్లులారో. అరలా రామ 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 రాజుల్లా రాజులమ్మ పురేంద్ర నగరం వాడు రాజే పురేంద్ర మహారాజు. పురేంద్ర మహారాజు గారి బాల చంద్రరేఖదేవి. భార్య చూడదన కనుక వస్త్రాలు దండి మేడలు ఎండి బంగారు మేడలు ఏమి కెంపులు వరటాలు భోగవేగ పుష్పరాగాలు అరణాభరణాలు కనకనక వస్త్రాలు దండి ఉన్నాయి. భార్య ఒక ఏడు కాదు, 2 ఏళ్ళు కాదు, పాయక 13 సంవత్సరాల బట్టి కలిసి కలయుక ఎంగ వల్ల గర్భాన కలిగిన పుత్ర సంతానం లేకపాయే. రడవ రడవని పుణ్యము తోడి రాజు రాజు వేల తండ్రు మేడల్ల కత్తండు అని మేడల్ల ఆడిల్ల కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అని వల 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 తీరుకుంటే కలకల కలకల కంట తడిపెట్టంగా కచ్చిరికాడి మీద రాదాడు కలియేడు మేడం వచ్చి పేరు పెట్టి భార్యను ప్రేమతోటి విలువ పట్టింది. భర్త విలిచిన పిలుపు దేవుడా, ఓ దేవుడా, నా భర్త రానే వచ్చిండు. వచ్చిన నా భర్తకి ఎదురుగా నేర్చుకుంటూ పోతున్నా ఏమిటి పోయి వచ్చిన ఏడుపు ముగ్గుతోటి నా ఎదురుగా వచ్చి అని నా భర్త నన్ను ఏమని ఎచ్చు మాట వరకు ఇప్పటికప్పటికంటారా అడవికి పోయి పుట్టెడు కష్టం చేసిన ఓడింటికి వచ్చి ఇల్లాలి ముఖము చూస్తే అడవిల కష్టాన్ని మరిపించేటట్టుకున్నట. చైనేషు రంభ భోంచేసు మాత కరణేశు మంత్రోనన్నారు.
నా భర్తకి ఏడుచుకుంటావు రాదు, పుట్టాడు వాడాలి, మునివి రాదు, ముసలోడు వాడాలి, మూతి కొట్టు రాదు, బక్కగున్నడు నామగడని బదనమల పాలు అయ్యరా. సతితోటే పతి, పతితోటే సతి, సతి లేనిదియ్యా పతి కోని మెలుగుది, పతి లేనిదియ్యా పవనికే రాదు. కట్టెలు కొట్టి ముగ బతికిన కాపుడమే మేలు, అమ్మమ్మ పుల్లలు కొట్టి ముగ బతికిన పురుషుడే మేలు అని అన్నారు. భర్తను మించిన భాగ్యం లేదు నాకు, మొగన్ని మించిన మోక్షం లేదనుకున్నది. కళ్ళ కచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకొని చెంబు కొడుకు కాదు పట్టుకున్నది, చేతిలో వాళ్ళు పట్టుకున్నది. భర్త సేవ కొరకు చూడు కొత్తగమ్మ నోట్లో పెట్టుకొని కిల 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 చిన్నకుంట భర్తకు ఎదురుగోలు ఎట్లా పోతా ఉన్నది. అలలా నందానందాన చెప్పుతోటి చెట్టులోగా ఆ లోపల మెత్తాయినా తోని మెత్తలు బాల 12 బాలబంది
చంద్రరేఖ
భరత యోగ కొలువుదీరి బాల
చంద్రరేఖ
అయ్యయ్యో నాదారే నా ప్రాణేనా నా వల్ల కూడా
కూడా
నీకు నీకు నాకు నాకు నీకు నీకు నీ భర్త ప్రదాల కాడ కొలువు తీరింది బాల చంద్రలేఖ. ఆ కుడి ప్రాణము బాల
కడిగినారా ఇందినారా
కుడి కురనాతోటి శుద్ధి ఎడమ ప్రాణము బాల గడిగిన ఎడమ కురనాతో శుద్ధి
చేసినారా.
అంగిలో బంగారం కోటి ముత్యం నెత్తి నెత్తారు నా దొండ తాయుట.
పూసల్ల దారులు నా పుణ్యమనుకురాని ఆవస్థ ప్రాధాలు కడుకున్న ఆడవిల కడిగిన ఉదకాలు కళ్ళ కదుకున్న దిగిన ఉదకాలు అయినా నీ కాళ్ళు పాడవాడా
ఏమైంది అలా కాళ్ళకు?
ఓనాలో నీ కాళ్ళు పాడవాడా నేను అనపోదు కానీ ఇన్ని రోజులు నీ కాళ్ళు కడుగుతాను అరుగుతలేవా, కడుగుడు తప్పుతలేదా?
ఓ ఓ పిల్ల కాళ్ళు కడుగు తిరగడానికి నేను అనుకున్నావా? ఇద్దరు అనుకున్నావా? ముఖ్య అనుకున్నావా? చెట్టి అనుకున్నావా? ఉప్పు కారం తిన్న చెత్త రోజు కింద ఊరనే బట్టి రోజు ఏమైనా రికం కూర్చుంటున్నావా? ఇంటికాడ ఉంటానవా? రోజు ఊరి కథ పోతలేవా? అవ పోయిన కాడ ఏమైనా తొక్కుతో తినత్తనవా? రోజు తొక్క కూరతో
కడుపు నిండా
అవ కాళ్ళకి ఎక్కడ చూసినా ఏ రాజ్యాన్ని చూసినావమ్మా?
నేను సోమవారం నాడు మంది వాళ్ళ కథ చెప్పి రాంగా ఉప్పులో రైలు స్టేషన్లో దిగలేదా?
కృష్ణ ఎవరు?
చాయ్ హోటల్ కానీ మనం పోతాను, మనకు ఒక్క ఆయన ఎదురుగా రాలేదా?
వచ్చిండు వచ్చిండు
అవునవును.
ఆయన చూసి మీరంతా ముఖం తిప్పుకుంటుంది.
అవ్వ.
పాపం నేను పోయి 10 రూపాయలు దానం చేసిన,
అవి కొత్త రూపాయలు సొంతమే అవ్వ.
నేను దానం ఏం చేసిన కీళ్ళ కాడికి ఏళ్ళు ఊసిపోయింది, చేతులకు ఒక్క ఏళ్ళు కనబడతలేదు. చేతులకి ఏళ్ళు లేవని కాళ్ళ వంక చూస్తే కాళ్ళకు కూడా అరిగిపోయిన మొండి చేతులు ఉన్నాయి కాళ్ళు. వాళ్ళ భార్య కడుగుతూనే కడుగుడు తప్పవచ్చు, గిట్ట కడగంగా కడగంగా నీ కాళ్ళు గట్ల అరుగుతాయి కావచ్చు, నాకు కడుగుడు తప్పదని రోజు కొవ్వురు నీళ్ళు తెచ్చి నీ కాళ్ళు కడుగుతాను.
ఓ పిల్ల, వాళ్ళ భార్య కాలు కడితే ఊసిపోడు కాదు. వాడు ఏ జన్మలు ఏ పాపం చేసుకున్నాడో ఏ జన్మకు వానికి కుష్టు వ్యాధి సంభవించింది పిల్ల.
కడుగు తెలియని కాదా?
కాదు కాదు, అవును
పూర్వజన్మ పుణ్యమేనా? ఆ జన్మ ఆ పుణ్యం చేసుకుంటే ఈ జన్మ కాకరం వస్తాడా?
అవును కదా.
ఓ దేవుడు,
ఓ నాయనో,
వాళ్ళ భార్య ఎంత అదృష్టవంతురాలు.
ఎందుకో
ఆ జన్మలకు అసొంటి పుణ్యం ఒక్కటన్నా చేయలేదా?
ఆహా,
వాళ్ళ భార్య కడుగు తప్పినట్టు నాకు కూడా కడుగు తప్పనంటే ఆయన వేసిన క్వశ్చన్ నీకన్నా లేదు.
అంటే
నీ కొంచెం కదా ఏం పాడు.
బాబు నీ బాంచం లేరులా బాయిలో పడదాం పారిగా.
అబ్బా బాబాయ్ కాడికి వీలేదు కావా, వాళ్ళే తప్పు చేసిండు, వాళ్ళే పాప చేసిండు, బాయిలో పడదాం అంటారు.
ఓ గట్ట కాదురా, కొత్తగా నేను తిన్న మా నన్ను కొట్టే నేను బాయిలో పడదాం. ఈ ఊళ్ళో బాయిలు నాకు ఎరికేనా? ఎట్లనేమో నా మొగుడు కొట్టి నాకు కట్ట వచ్చింది, బాయిలో పడతారా బావి చూపెడుతున్నారు అంటే వీళ్ళందరూ వస్తారు. బావి కాడికి వచ్చినాక అవ్వ మీ ఊరు బావిలో పోతున్నారు కదా, మొదగాల మీరే పడరు అంట. వాళ్ళు పడ్డాక బాగా లోతుంటే భయపడి వెనుకకు మరి వస్తారు.
ఎంత లంచం కాదు.
ఓ పిల్లో, వాడికి వచ్చిన రోగం నాకు అత్యధికన అయిపోతుంది అనుకుంటున్నావా?
ఏమైంది?
అగో కంచం వేరేది, మంచం వేరేది, గుడ్డు బంధు, బెడ్ బంధు, అన్ని బంధు, ఆల్ రౌండ్ బంధు. కూలర్ పెట్టుకొని ఇంట్లో నువ్వు వండుకుంటే ఆగితే సిక్కులు అడిగిన కరెంట్ చేసుకుని అనుకుంటాను నేను వండుకోవాలి. తెలంగాణ బంద్ అంటే బస్సులను వడ్డీ పోల ఉన్నట్టు డ్రైవర్లు కండక్టర్లు అందరూ వచ్చి ఇళ్ళల్లో ఉన్నట్టు మన సొంత.
నేను గట్టయితే అనుకోలేదు నాయ్యా.
మరి ఎట్లయితే అనుకున్నావు?
అనుకున్నావు నావా?
కంచం వేరైతే వీళ్ళతోని బండ కొట్టపోయి, రోడ్లు పోయబోయి, బంట తీయబోయి, పిల్లరు పిల్లరు పొక్కలన్నా
బండాలు
రావా రావా.
పిల్లరు పోతురు కావచ్చు. ఏ కాయ కష్టమన్నా చేసుకొని కంచం వేరైతే దాదుకుంటా గాని మంచం వేరైతే నేను ఒక్కరోజు ఉండని నాయ్యా. అలా రమ్మని వరదన తీసుకొని రారాయ్ భవనాల చింతాకైనా దేవారా భవనాల చింతాకైనా చంద్రరేఖ నాగరి కొరకిచ్చింది, ఆవిడ మధ్య దూల కొరకిచ్చింది, దూడలాంటి మధ్యగా. కానీ నేను ఇప్పుడు అన్నం పెడుతున్నా, అన్నం తింటాడు, చెయ్యారది మూతారది బియ్యరు బీరు నాది నాకు ఎరు నిజరు కూడా పట్టుకొని పోతాడు. నా మనసులో మాట తనకి ఎట్లా చెప్పి
అక్కడ ముండ కొడుకైతే
అక్కడున్న ముండ కొడుకైతే
ఏంది మనిషి ఎందుకొరకు చిన్నది అడిగపోతాడా?
అట్లా అడగపోతాడా?
ఆయన అడిగినప్పుడే నాదంతా ఇప్పి ముంగడ పెడతా.
ఆయన అడిగినప్పుడు నాదంతా ఏంటి తిప్పేది
బాబాని మనసున్న మాట ముచ్చట్ను అంటానా?
మనసులో పదాలు కట్టి అన్న ఎవరిని ఇస్తా తక్కువ. అయ్యో ఏమైతుందంటారు ఈ మొగోళ్ళు పాడోడు చీక పడితే రేవులు ఉండరు మొగోళ్ళు. అయ్యయ్యో అనగా దేవుడా ఎలగలాంటి చిన్న ఉత్సోగుననే మాట్లాడా మాట్లాడా నేను అయిన తోడి అసలే అసలే మాట్లాడా.
ఆయన నాకు ఎంత చెడలు, ఆయన నాకు ఎంత చెడలు లేనా మంచిదే,
ఆయన నాకు ఇవాళ ఎంత లొల్లైనా మంచిదే, ఎంత చెడ్డ లొల్లైనా మరి లొల్లె లొల్లి చెడ్డ ఉన్నది మంచిది రాదు.
ఎంత చెడలు లేవా? ఓ ఇగో ముందుగా ఇంత ఇంత కావాలి, అట్లయితే మంచిది అన్నట్టు. ఇక రోడ్ ఎక్కినాక నేను ఎట్లా ఉత్తారో సార్రో కండర్రో కవాయిలరో అంటూ చూడు, అవో అది చెడలు అన్నట్టు అవ్వా.
ఇంట్లోనే లొల్లి పెట్టుకొని సముద పడితేనో మంచి లొల్లి. ఇక రోడ్డుకి ఎక్కి సి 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 గట్లాంటి బూతులు మాకు రావురా.
నోట్లో ఉత్త సాడు కండలు అవ్వో ఎందుకవ్వా?
ఎందుకమ్మా?
మేము ఎర్రగొల్ల, మాకు ఎక్కువ బూతులు మా నోటికి రావురా.
ఏం గొల్లోళ్ళు మనకంత కర్రీగా ఎందుకున్నావమ్మా?
ఎర్రగొల్లరా
అయ్యో
ఎర్రగొల్ల అంటే కులం పేరు రా, ఎర్రగొల్ల నేను చెప్తలేను. కర్రెగొల్ల కులం ఉంటది, ఎర్రగొల్ల కులం. వాడు అడవిలో పుట్టి అడవిలో పెరిగినాడు, వానికి లోకం గురించి తెలియదు ఎక్కువ.
అమ్మో ఓవా, నిన్ను ఓంగా ఐలాండ్కి ఇచ్చి పెట్టుకోవాలి నిన్ను.
ఓ
చలో అయ్యన్నా.
హలో
అయిలేక
నీ కోసానికే చూస్తాను యాప్ చెట్టు మొదట,
కింద
నీ కోసానికే చూస్తాడు అవ్వ.
రుమాలా
ఏ కాడ కారు గోరు కాదు కట్టి రెప్పలా చూస్తాడు.
మంచిని నా మొగడు నాకే కాలేవాడు.
ఏ అయ్యో ఆయన కూడా మొగడే అనుకోరా ఏమైతే?
ఏ గట్ల మందిని గట్ల అనుకుంటారు. ఇక అయ్యయ్యో అనే దేవుడా, అయ్యయ్యో అనే దేవుడా, ఆడవిల్లాదుడు చిలకలాంటి మగవా ఇలా వచ్చుకునే మదలు పట్టిన మామూలు వారే మగవ చిన్నాయే. నిజమే, ఆ బక్కోడు మంచోడు అనుకోవాలి అన్నట్లు ఇంత పత్తి కొట్టే మందు అయ్యా
ఓ ఇంత భరణి వచ్చి ఏమవుతుంది?
అద్దరు నీకు పాలు పోతుంది. వాడన్నట్టు ఎలా అయినా నాకు ఎంత లొల్లైనా మంచిదేది అవ్వ. ఇక ఒక్కటంటే లేదు.
రాలేదు రాజుల్లా రాజు రాజు బామరావే బామ రామచంద్రారేఖ చిలకలాంటి మగము చిన్నవాయే బామ లాంటి మగము అందివాయే బామ ఎందుకొరకే బామ ఎందుకొరకే బామ చిన్న వీరామమ్మ చిన్న వీరా ఎవరం నాకు చెప్పాలేవా ఎవరన్నా నిన్ను ఎచ్చుమాటాలన్నా
ఎవరన్నా నిన్ను ఎత్తుమాటాలన్నా
ఇచ్చినారా బామ ఓ బామ్మ.
బామా
తినడానికి తిండి లేక తిన్నవినవా, కట్ట వస్త్రాలు లేక తిన్నవినవా, పెట్టడానికి సొమ్ము లేక రంది లేనవా బామ్మ.
బామా.
అగో ఎండికి చేరవాళ్ళం, బంగారానికి బలమైన వాళ్ళము, కాసులక కల్లాలు ఢిల్లీలక భూములు కలిగి వైకుంఠం కలిగి ఉన్నది. ఈ తరము కాదు, ఈ తరము నుంచి 7 తరాల దాకా కూర్చొని ఒడవని, అగో కూర్చొని తిన్న ఒడవని ధనధాన్యం ఉన్నది బామ్మ. అందుకే అంటారు బామ్మ, అగో ఏ మగవాడైనా పొద్దున తడికి పోయి కష్టం చేసి భర్త ఇంటికి వచ్చే వరకు తన భార్య అందంగా శృంగారంగా తయారై కిలకిల కిలకిల నవ్వుకుంటే భర్తకి ఎదురుగా పోతే వారి చేసిన కష్టం అంతా అడవిలోనే పోతుంది అన్నారు బామ్మ. అగో కొట్టముల ఎద్దు ఏడితే అంత రొచ్చ రొచ్చ, ఇంటిలోనే ఇల్లాలు ఏడితే సంసారం చేసుకురాదు. మొక్క మార్చిన ఆడిది మొగలి కీడన్నారు బామ. ఇల్లు చూసి ఇల్లాలను చూడు, ఇంటి లక్ష్మి పందిరి చెప్పుతుందట. చీరలంటా లేక చిన్నపోయినవా బామ, రైకలంటా లేక రందివైనవా బామ, ఎందుకొరకే బామ, ఎందుకొరకే బామ, ఎందుకొరకు బామ చిన్నపోయినావు? బామ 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 చంద్రలేఖ ఎందుకు చిన్నపోతున్నాము బామ చంద్రలేఖ?
ఏయ్!
ఎందుకు చిన్నవేనే?
తినా తిండి లేదా?
తినా తిండి లేకనా, కట్టాలు లేకనా, అగో తాగదాను బరోవారి ఈ ఆడలు తాగుతారు కూడా.
కట్ట వస్త్రము లేదా? తాగుడు అమ్మలేకరా? అన్న ఆడోళ్ళు కూడా మన ఉంది 20 రూపాయలు షేర్ ఉండే వాళ్ళు ఆయన కాంచి 150 రూపాయలు 200 రూపాయలు షేర్ అయింది. ఆడోళ్ళు అమ్మల ముక్క ముందుకు రూపాయి 2 రూపాయలు 3 రూపాయలు ఉండే వాళ్ళ అమ్మల ముక్క కాంచి 5 రూపాయలు 10 రూపాయలు ఆరు 100 రూపాయలు అయితే తప్పదన్న.
మనిషి ఆడళ్ళు కూడా అమ్మ ముచ్చట అమ్మరు ముచ్చట గవానికి
మనకి ఎరికే.
ఎందుకో?
ఎట్టెట్టను.
ఓ మొన్న పోయిన శనివారం నాడు మన చిన్నక్క కరువు పనికి అని వచ్చింది. వచ్చింది రాక అది ఏం చేసింది అంటే పావు సేరు బరాన్ని తాగి నీళ్ళు కలపడం అంబరు పొట్లానికి పొట్లనే పోసుకున్నది, రిమ్మ సొప్పున ఏర్పడక వచ్చింది. ఆ కరువు పని గోతంలో అన్నది.
తొక్కలు అన్నదా?
దాని ఎండ పీపుడు ఎవరైంది?
అయ్యో ఇక సగ చెప్పుకోకపోతే ఏమంటారు? ఆఖరికి ఇక నా అడుగు వాడేసుకుని వచ్చింది కదా చిన్న, నేను మేటిని కదా.
గాడ గాడ నీకే బాగున్నావా? ఓ ఆధార్ ఇస్తావా అడవులకు? అబ్బ కొడుకు ఈయన ఒకరు ఎప్పుడు వచ్చింది?
మొన్న
అంతేనా?
అయ్యయ్యో
ఏ!
బాబా ఎందుకు చిన్న నా వదిన మాట.